Audio Jungle.
ధర్మవరం పట్టణం శ్రీ సత్యసాయి జిల్లాలో ఇప్పుడు మనము 300 చిత్రాలు పైగా నటించినటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారి జన్మదిన వేడుకలు, 81వ జన్మదిన వేడుకలు ధర్మవరం పట్టణంలో స్పందన హాస్పిటల్ ఎదురుగా ఉన్నటువంటి కేఫ్లో దిగ్విజయంగా ఇక్కడ అభిమానుల కోలాహలం మధ్యలో దిగ్విజయంగా ఈ కార్యక్రమం కొనసాగుతూ ఉంది. అదేవిధంగా పట్టణ నలుమూలల్లో ఉన్నటువంటి ప్రజలు కాకుండా, అభిమానులే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి వారు కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించేందుకు శతవిధాల ప్రయత్నం చేశారు. అదేవిధంగా 300 పైగా నటించినటువంటి చిత్రాలు, అనేక చిత్రాలు హిట్ సినిమాల్ని ప్రతి ఒక్కరూ కూడా కలిసిన సందర్భంలో గుర్తు చేసుకుంటూ ఒక జ్ఞాపకాలన్నీ నెమరవేసుకున్న పరిస్థితి మనము ఇక్కడ చూస్తున్నాము.
కాదు, ఆ ఫోటో తలకాయ ఎట్లా అన్నావా?
ఇంతమంది జనసందోహం మధ్య సూపర్ స్టార్ కృష్ణ వేడుకలు జరుగుతున్నాయంటే ఒక అద్భుతం అని చెప్పొచ్చు.
వాళ్ళనా
ఎందుకంటే 300 చిత్రాల పైగా నటించినటువంటి హీరోగా నటించినటువంటి సినిమాలు ఎవరూ లేరు కృష్ణ తప్ప. సూపర్ స్టార్ కృష్ణ అంటేనే అదొక మెమోరీస్, స్వీట్ మెమోరీస్ కూడా గుర్తు చేసుకోవడం జరుగుతుంది. అభిమానులందరూ కూడా అభిమానుల కోలాహలం మధ్యలో కూడా కేక్ కటింగ్ చేసుకోవడం జరుగుతుంది.
ఇక్కడ ఇప్పుడు చెప్తాను మధ్యలో పెడతాను తట్టుకో. నువ్వు ఆవేసి చూడద్దు ఏడే కానీ నా సెంటర్ కొంటే పన్నెండు ఉంటుంది.
అదేవిధంగా మనకు ధర్మవరం పట్టణంలో కృష్ణ గారి విగ్రహం కూడా నెలకొల్పాలా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ కూడా వారి శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు.
ఉండు, ఇప్పుడు తీసుకుందాం అట్లా అట్లా నేను సరిపోయింది ఇంకా కరెక్ట్ పెడితే తిప్పద్దు.
ఇప్పుడు కౌంటింగ్ అయిపోయిన తర్వాత కూడా ఈ అభిమానులందరూ కూడా సమావేశమై దీనిపై నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ చూస్తున్నాం, మనం అందరూ చూస్తున్నాము.
పెడతా, ఒక సెకండ్ పెడతా, నేను పెట్టేస్తాను.
ఇక్కడ కోలాహలం మధ్య కూడా 81వ జయంతి కృష్ణ వేడుకలు దిగ్విజయంగా కొనసాగుతున్నాయి. అదేవిధంగా కేక్ కూడా కట్ చేయడం అయింది. అదేవిధంగా కృష్ణ ఉండింటే ఇంకా ఎక్కువ జనం వచ్చి మేమంతా అక్కడే పోయి కలిసి వారిని ఏది జరిపించే, కానీ మా దురదృష్టము ఆయన లేకపోవడము, కానీ గుర్తు చేసుకుంటూ మెమొరీస్ అన్నీ కూడా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతాయి. అదేవిధంగా ప్రతి సంవత్సరము కూడా అదేవిధంగా ఇదే విధంగా జరపాలనేది మా ఉద్దేశము. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా విచ్చేసినటువంటి కృష్ణ అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తింటా తిన్ని ధర్మవరానికి కృష్ణాకి కొన్ని అనుబంధాలు ఉన్నాయంట. అంటే బాగా ధర్మవరం అంటే ఇష్టం.
ధర్మవరం పట్టణానికి అదేవిధంగా మనకి కృష్ణాతో కృష్ణ గారికి ధర్మవరం పట్టణానికి అనినాభావ సంబంధం. ఎప్పుడు super star Krishna cinema release అవుతుంది అని తెలిస్తే అభిమానులందరూ కూడా 2 రోజుల ముందుగానే కోలాహలం అన్నమాట.
ఓకే, అయితే వేస్ట్ ఇంకా
ఏది బ్యానర్లు కట్టడము, లేకపోతే వారి వారి పనులతో బిజీగా ఉండేవాళ్ళు. కృష్ణ కూడా వచ్చినప్పుడు ధర్మవరం పట్టణానికి వచ్చేస్తే ఈ చేనేత పరిశ్రమ గురించి కూడా వారు మాట్లాడేవారు. చేనేత పరిశ్రమ మనకి అభివృద్ధి అయితే పట్టణంలో బాగుంటుంది. కృష్ణ అభిమానులు అందరూ కూర్చొని కూడా మాట, సార్ ఇట్లుంది మా పరిస్థితి అంటే, అయ్యే మనం చేద్దాం, మనమంతా కలుద్దాము, అదే ప్రతి ఒక్కరితో కూడా ముచ్చటించేవాడు. అదేవిధంగా ఎన్నో స్వీట్ మెమరీస్ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయన్నమాట. కాబట్టి అది చెప్పుకోవడానికి సమయం మనకి సాధదు. ఒకసారి కూర్చుంటే అవన్నీ కూడా మాట్లాడుకుంటారు.
ఏడతారు చెప్తా.
అటువంటి అన్నాభావ సంబంధం కృష్ణ గారితో మనకి ఇక్కడ ఉంటుంది. ప్రతిసారి కూడా వచ్చి మనకి సినిమా అభిమానులు అయితేనేమి, అభిమానులే కాకుండా ఆయన ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా చేసినటువంటి వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ గారు, అక్క కృష్ణ గారు. అదేవిధంగా ఆయన కొడుకు వారసత్వాన్ని పుణికి పుచ్చుకొని దిగ్విజయంగా ఇప్పుడు నంబర్ 1 స్థానంలో కొనసాగుతున్నాడు మహేష్ బాబు గారు. వారు కూడా ఎన్నో హిట్ సినిమాలు ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా వారి అభిమానులు అయితేనేమి అందరూ కూడా ఈ ధర్మవరంతో అవినాభావ సంబంధం ఉంది.
ఓకే, నెక్స్ట్ మీరు కోరుకోరు
అది ఈ 81వ జన్మదిన వేడుకలు ఈ విధంగా ధర్మవరం పట్టణంలో జరుగుతుంది.
డాన్స్ తినిపించుకోండి.
ఫోటోలు తీసుకుంటున్నట్లు అంతే.
ఓకే, ఇది రికార్డ్ అవుతుంటది, మీ పని మీరు వెళ్ళిపోవాలి, టక టక అయిపోతుంటది. అన్న ఇది తినిపి, అట్లే అట్లా తినిపి. ఓకే, అంతే, టక టక టక.
నా జయచంద్ర అన్న రానారు అంత అట్లా నా రాజు రా.
ఓకే, రికార్డ్ అవుతుంటది, మీ పని మీదే.
ఎంత ఉండాలి నువ్వు జయచంద్ర చెప్పారు అంత.
రికార్డ్ అవుతుంటది, మీ పని మీదే. అయిపోలా, అయిపోయి రికార్డ్ అవుతుంది, మీరు టక టక టక.
అన్నా
ఓకే ఓకే, నెక్స్ట్ మీరు సైడ్ రాలా, మీది అయిపోయింది.
తీసుకో.
లేదు,
ఫోటో తీసుకుంటావా?
మీరు ఆ సైడ్ వెళ్ళాలా, లాంగ్ పోండి, లాంగ్ పోండి, లాంగ్ లాంగ్ పోండి, లాంగ్ పోండి.
వస్తాను వస్తాను ఇస్తారా బాబు, తెస్తాను. సర్లే సర్లే సర్లే.
శివ అన్నయ్యకు కౌశల్ అన్నయ్యకి రెండు మిక్చర్ను ఆ కేక్ పెట్టు. ఓకే ఓకే.
ఓకే,
సరే, ఓకే ఓకే, చేస్తా చేస్తా.
తిన్నా.
సరేనా, చేస్తాలేనా?
అబ్దుల్లా
నరేంద్ర,
ఏ
నరేంద్ర.